అందరికీ నమస్కారం అండి. తాజాగా ప్రతి ఒక్కరికి ఒక చేదువార్త అండి. అది ఏమిటంటే ఇకపై కరెంట్ బిల్లుల్లో జీఎస్టీ సైతం ఉంటుందట. ఇకపై జీఎస్టీతో పాటు కరెంట్ బిల్లు వస్తుందట. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి సామాన్యులకు వరుస షాకులు ఇస్తూనే ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా జీఎస్టీని తీసుకొచ్చి ప్రతి వస్తువుపై భారం మోపింది. జీఎస్టీ దెబ్బకు సామాన్య ప్రజలు ఏ వస్తువు తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. అయినప్పటికీ తప్పక తీసుకుని వెళ్తున్నారు. ఇప్పటికే ప్రతి వస్తువుపై జీఎస్టీ వేస్తున్న కేంద్రం ఇక మరో పెను భారం మోపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రజల నిత్యావసర వస్తువుల్లో ఒకటైన విద్యుత్పై జీఎస్టీ విధించేందుకు విధి విధానాలను రూపొందిస్తోంది. ఇందుకోసం డిలైట్ ఆడిట్ అండ్ కన్సల్టెన్స్ అనే ప్రైవేట్ సంస్థను ఆశ్రయించింది. విద్యుత్ వినియోగదారులపై జీఎస్టీ విధిస్తే వచ్చే లాభ నష్టాలేంటో రిపోర్ట్ ఇవ్వాలంటూ కొన్ని రోజుల క్రితం కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ సదరు సంస్థను కోరింది. కేంద్రం ఆదేశాలతో పలు రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన డిలైట్ ఇటీవలే తన నివేదికను కేంద్రానికి సమర్పించింది. కరెంటును జీఎస్టీ పరిధిలోకి తెస్తే ప్రభుత్వ ఆదాయం పెరుగుతుందని, ప్రజల నుంచి ఆశించిన స్థాయిలో వ్యతిరేకత ఉండకపోవచ్చని ఆ రిపోర్టులో తెలిపింది. దీంతో మోడీ సర్కార్ విద్యుత్ వినియోగదారులపై మరో 2 రోజుల్లో కరెంటు బాంబు వేయడానికి ప్రణాళికలు చేస్తోంది.